రాష్ట్రంలోని పామాయిల్ ఉద్యాన పంటలతో రెట్టింపు ఆదాయాలు వచ్చే అవకాశాలున్నాయని, వాటిని రైతులంతా సద్వినియోగం చేసుకోవాలని చీఫ్ విప్ ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు పిలుపునిచ్చారు. ఈపూరు మండలం ముప్పాలలో మెగా పామాయిల్ ప్లాంటేషన్ రైతుల అవగాహన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న జీవీ మాట్లాడుతూ, రైతుల తలసరి ఆదాయం పెంచేందుకు పామాయిల్ ఉద్యాన పంటల సాగు ఎంతో అవసరమన్నారు. ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి జిల్లాల్లో పామాయిల్ అధికంగా సాగు అవుతుందన్న ఆయన, పల్నాడు జిల్లా కూడా ముందు వరుసలో నిలవాలని ఆకాంక్షించారు.